హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? దేవుని ఆశీర్వాదాలను అనుభవిస్తున్నారా? మీరు ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలని మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. చూడండి, యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచితే పూర్ణ సంతోషాన్ని, సమాధానాన్ని కలిగి ఉంటాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని పూర్ణ శాంతము గలవానిగా కాపాడుదువు అని చెప్పబడినట్లుగా మన భారాలు, మన సమస్యలు ప్రభువుకు చెప్పుకుంటే, ఆయన యందు విశ్వాసంతో ప్రార్థిస్తే అద్భుతంగా మనం ఆదరించబడతాం, సమాధాన సంతోషాలను కాపాడుకోగలుగుతాం. ఈ లోకం అసమాధానమైన లోకం కదా. ఎక్కడ చూసినా పోరాటాలు, ఎక్కడ చూసినా భేదాలు, విభేదాలు, అసూయలు, ద్వేషాలు, కోపతాపాలతో నిండిన ఈ లోకంలో మనం నిర్మలంగా బ్రతకాలంటే, పవిత్రంగా బ్రతకాలంటే, మన సమాధానాన్ని కాపాడుకోవాలంటే తప్పకుండా దేవుని కృప మనకు కావాలి. అందుకొరకే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, ఎప్పటికప్పుడు మన బాధలు, కష్టాలు, సమస్యలు దేవునికి చెప్పుకొనటం అలవాటు చేసుకోండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి చూడండి. అప్పుడు మీరు ఎంత విడుదలను, ఆశీర్వాదాన్ని పొందుతారో మీరే తెలుసుకుంటారు. మరి ఈరోజు దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారా? సామెతలు ఇరవై మూడు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం దగ్గర నుండి చదువుతున్నాను, వినండి. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షరసముతో పొద్దుపుచ్చు వారికే కదా. అనేక విషయాలను అన్వేషించిన తర్వాత, పరిశోధించిన తర్వాత, అనుభవించిన తర్వాత వాటిలో ఉన్నటువంటి కష్ట నష్టాలను, వాటి ద్వారా కలిగేటువంటి సారాన్ని గుర్తించిన ఆ సొలొమోను అనే జ్ఞాని మద్యములో ఏముంది, మద్యాన్ని సేవించడం ద్వారా ఎటువంటి పరిస్థితి ఉంది అన్న విషయాన్ని ఎంతో చక్కగా వివరణగా ఇక్కడ తెలియచేస్తున్నాడు. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ఎవరికి శ్రమ, త్రాగుబోతులకు శ్రమ, త్రాగిన వానికి శ్రమ. త్రాగుడు వలన తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన కష్టార్జితాన్ని వృధాపరుచుకుంటున్నాడు, అవమానాల పాలవుతున్నాడు, అనారోగ్యం పాలైపోతున్నాడు. అంతేకాదు, తన ఇంటి వారందరికీ శ్రమ తెచ్చి పెడుతున్నాడు. తాగుబోతులకు శ్రమ, ఎవరికి దుఃఖం. సంతోషంగా ఉండాలనే మద్యాన్ని సేవిస్తున్నారు, అయితే చివరికి వారికి మిగిలేది దుఃఖమే కదా.
ఎంతోమంది ఈ రోజున త్రాగుడుకు బానిసలై అనవసరమైన వేదనలు తెచ్చుకుంటున్నారు కదా. ఎల్లప్పుడూ ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచించుకుంటూ ఆ ఆలోచనను జయించలేక మద్యాన్ని సేవించి మరింత ఇక్కట్టులో మత్తు వదిలిన వెంటనే మరింత అవమానంతో, మరింత వేదనతో, మరింత దుఃఖముతో తన జీవితాన్ని గడుపువారిగా ఉన్నాడు కదా. మద్యం సంతోషాన్ని కాదు, దుఃఖాన్ని ఇస్తుంది. మద్యం సుఖాన్ని కాదు, శ్రమను కలుగు చేస్తుంది. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు. చూడండి, అనేకమైన జగడాలకు మూల కారణం త్రాగుబోతులే కదా. త్రాగినవాడు తానేం మాట్లాడుతున్నాడో తనకు తెలియదు, తను ఎలా ప్రవర్తిస్తున్నాడో వాడికి తెలియదు. అవతల వాళ్ళందరూ తన దృష్టికి చీమల్లాగా, తానేదో పెద్ద ఏనుగులాగా అనుకుంటాడు. తాను చాలా బలవంతుడని, చుట్టూన్న వాళ్ళు ఎందుకు పనికిరాని వారని అనుకుంటుంటారు. మద్యం మత్తిస్తుంది కదా, మత్తులో తాను ఏదో అయిపోయాను అనుకుంటుంటాడు. కాబట్టి చిన్నదానికి పెద్దదానికి జగడాలు కల్పించటం చూస్తున్నాం. వీధిలోకి వెళితే జగడమే, ఇంట్లోకి వస్తే జగడమే. చాలామంది తాగుబోతులు తాగొచ్చి మరలా భార్యతో జగడమాడటం, ఆమెను కొట్టటం, బిడ్డలను హింసించటం, ఎంతో దుఃఖాన్ని కలుగజేయటం ఈ రోజున ఎందరి కుటుంబాల్లో చూస్తున్నాము కదా. మీ కుటుంబం అటువంటి పరిస్థితుల్లో ఉందా? ఈ రోజున యేసు ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని విడిపించాలని, స్వస్థపరచాలని ఆశిస్తూ ఉన్నాడు. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు? ఎన్ని గొడవలు తెచ్చిపెట్టుకుంటున్నారు. బయట వారితో, ఇరుగు పొరుగు వారితో గొడవలు తెచ్చుకుంటున్నారు. కలిసి వెళ్ళి స్నేహితులుగా తాగుతారు. తాగిన మత్తులో ఒకరితో ఒకరు జగడమాడి తన్నుకుంటారు. ఎంత విచారకరమైన విషయం ఇది. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత. చింత, దుఃఖం అంటే ఆ కాసేపు దుఃఖించి వదిలిపెట్టడం, చింత అంటే విడువనటువంటి దుఃఖం. మరి తాగుబోతులు అప్పుల పాలైపోతున్నారు కదండి. ఆ అప్పులు తీర్చలేక చింతల పాలైపోతున్నారు. అప్పుందనే చింతతో ఆవేదన చెందుతూ మరింత మత్తు పదార్థాలు త్రాగటం, తమ శరీరాన్ని పాడు చేసుకోవటం చూస్తూ ఉన్నాం. తాగుబోతుల ఇంటిలో క్షేమం ఎలా ఉంటుంది? తాగుబోతు తన కుటుంబాన్ని కూలగొట్టుకుంటున్నాడు కదా. తన కష్టార్జితాన్ని అనవసరంగా ఆరోగ్యాన్ని పాడు చేసే మద్యానికి చోటిస్తున్నాడు కదా. ఎంతమంది ఈ రోజున ఇంటికి ఒక తాగుబోతు ఉన్నాడా అన్నట్టుగా ప్రతి ఇంటిలోనూ ఎవరో ఒకరు, కొన్నిసార్లు భర్త అయితే, మరికొన్నిసార్లు కుమారుడైతే, మరికొన్నిసార్లు ఇంట్లో ఎవరో ఒకరు ఒక తాగుబోతుగా ఉండటం వల్ల ఇంటంతటికీ దుఃఖం, చింత. తాగటానికి అప్పు చేసి అది చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నించేవారు మరి ఎందరో ఉన్నారు కదా. సాధారణంగా ఒక మనిషి తినటానికి అప్పు చేయాల్సిన అవసరం లేదండి. మనం కష్టపడి సంపాదించి ఒక ముద్ద అన్నం తినగలం.
అయితే ఈ రోజున వేలు వేలు లక్షలు లక్షలు కూడా మద్యం కొరకు ఖర్చు పెట్టేవారు ఉండటం ఎంత విచారకరమైన విషయం. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీరేలా మీ కష్టార్జితమును వ్యయపరిచెదరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ శరీరానికి బలాన్నిచ్చే ఆహారాన్ని తినకుండా నీ శరీరాన్ని పాడు చేసే మద్యానికి నీవు బానిసవైపోయావే. నీవు అనేకమైన వేదనలతో, చింతతో, శ్రమతో ఉన్నావే. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, కారణము లేని దెబ్బలు. త్రాగుడు మత్తులో రోడ్డు మీద పడిపోవటం, కాళ్ళు చేతులు విరగొట్టుకోవటం, యాక్సిడెంట్లు చేసుకోవటం ఎంతమందిని మనం చూస్తున్నాం. త్రాగిన మత్తులో కారులు నడుపుతూ, బైకులు నడుపుతూ యాక్సిడెంట్లై కాలో చెయ్యో విరగొట్టుకొని గాయాలతో ఇంటికి చేరటం ఎంత విచారకరమైన విషయం. ఎవరికి హేతువు లేని గాయాలు, అవసరం లేనటువంటి గాయాలు. ఆ త్రాగుడు మత్తులో ఏ గోడకో గుద్దుకోవటం, గాయాలు చేసుకోవటం సర్వసాధారణమైపోయింది కదా. ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి. మంద దృష్టి. దేవుడు మనకు దృష్టినిచ్చాడండి. మనం చక్కగా చూడగలుగుతున్నాం, మన ముందున్న మార్గాన్ని చూసి నడవగలుగుతున్నాం, మన ముందున్న వాటిని చూసి గుర్తుపట్టగలుగుతున్నాం. కానీ త్రాగుడు మత్తులో ఉన్నవాడు మంద దృష్టితో ఉంటాడు గనుక వాడు రోడ్డు మీద నడుస్తున్నాడా, రోడ్డు పక్కన బురదలో పడ్డాడా అన్న సంగతి కూడా తెలియని పరిస్థితి చూస్తున్నాం. చాలామంది త్రాగుడు మత్తులో తమ ఇంటికి కాక పక్కింటికి వెళ్ళి తలుపు కొట్టి తన్నులు తిన్నవారు ఉన్నారండి. త్రాగుడు మత్తులో తన భార్య ఎవరో పొరుగువాని భార్య ఎవరో తెలియక తిప్పలు తెచ్చుకున్న వారు ఉన్నారండి. త్రాగుడు మత్తులో తన చిన్నారి బిడ్డలను గుర్తుపట్టలేక వారిని హింసించేవారు, వారిని కొట్టేవారు, వారి హాని కలుగు చేసేవారు ఉన్నారండి. ఎంతమంది ఈ రోజున మద్యానికి బానిసలై తమ జీవితాలను, ఆరోగ్యమును పాడు చేసుకుంటున్నారు. ఈ రోజున అటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారా? త్రాగుడు ఎంతో హానికరమైంది. త్రాగుడు ఒక వ్యక్తి జీవితాన్ని దుఃఖం పాలు చేస్తుంది. త్రాగుడు బహుభయంకరమైనది. కాబట్టే ద్రాక్షరసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలు తలతలలాడుచుండగను, త్రాగుట రుచిగా నుండగను దానివైపు చూడకము. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, కలిపిన సారాయి వైపు చూడొద్దు, త్రాగుడుకు బానిసవు కావద్దు. అది ఎంతో ఆకర్షణగా ఐసుగడ్డల మధ్యలో తలతలలాడుతున్నప్పుడు దాన్ని చూసి ఒక పెగ్గే కదా అని ప్రారంభించొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటువేయును. విపరీతమైనవి నీ కనులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుదువు.
చూడండి, త్రాగిన మత్తులో ఉన్నవాడు ఆ తరువాత దాని బాధను అనుభవిస్తాడు. ఆ త్రాగుడు తర్వాత కట్లపాము వలె కరుస్తుందట. ఆ త్రాగుడు సర్పం వలె కాటు వేస్తుంది. నీవు తాగుడుకు బానిసమైనప్పుడు నీ రక్తం విరిగిపోతుందని, విషపూరితమవుతుందని నీకు తెలుసా? నీ శరీరంలో అనేకమైన గాయాలతో నీవు రోధిస్తూ ఉన్నప్పుడు నీ శరీరంలోని అవయవాలన్నీ పాడైపోతున్నవని నీవు గుర్తించావా? ఎంతమంది త్రాగుడుకు బానిసలై లివర్ పాడై, డైజెస్టివ్ సిస్టమ్ పాడై వేదన పాలవుతున్నారు. ఎంతమంది ఊపిరితిత్తులు పాడై వేదన చెందుతున్నారు. త్రాగుడుకు బానిసైన మూలాన ఎంతమంది రక్తనాళాలు పాడైపోయినాయి. అది పిమ్మట కట్లపాము వలె కాటువేయును. విపరీతమైనవి నీ కనులకు కనబడను, నీవు వెర్రి మాటలు పలుకుదువు. చూడండి, తాగినవాడు లోకమంతా తల్లకిందులుగా ఉన్నట్టు, తానే స్టడీగా ఉన్నట్టు అనుకుంటుంటాడు. నిజానికి తానే ఏ బురదగుంటలోనో పడి లోకమంతా తల్లకిందులుగా ఉంది అనుకుంటుంటాడు. అతడు విపరీతమైన మాటలు మాట్లాడతాడు. ఒక తాగుబోతు అలాగే తాడి చెట్టు దగ్గరికి వెళ్ళి తప్పుకోలేకపోతే తంతానని తన్ని తన్ని కాళ్ళెరగొట్టుకున్నాడట. మరో తాగుబోతు రైలుకు ఎదురుగుండా వెళ్ళి ఆగుతావా లేదా అని అరిచాడంట. ఆ రైలు వేగానికి కొట్టుకుని పోయాడట. ఎంతోమంది ఈ రోజున త్రాగుడు మత్తులో ఉన్నందున వారేం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో వారు మిగిలిపోతూ ఉన్నారు. నీవు నడి సముద్రమున పండుకున్న వాని వలె ఉందువు, ఓడ కొయ్య చివరను పండుకొనిన వాని వలె ఉందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు అందువు. చూశాడండి, తాగుబోతు వాడు తన్నులు తిన్నా కూడా అతనికి నొప్పి తెలియదు కాబట్టి నాకేం అవలేదనుకుంటాడట. నన్ను కొట్టినా నాకేం అవలేదనుకుంటాడంట. నాకు దెబ్బలు తగిలినను నాకు నొప్పి లేదు అంటాడట. కానీ ఎప్పుడైతే మత్తు వదులుతుందో తన శరీరం హూనమైందని, గాయాలతో మిగిలిందని గుర్తించి మరింత వేదన చెందుతాడు. నేనెప్పుడు మేల్కొందునా, మరల దాన్ని వెతుకుదునా అని నీవు అనుకొందువు. తాగుడు మత్తు వదిలిన వాడు మరలా తాగుడుకు పరిగెడుతుంటాడు. మనం ఆహారం భుజించిన తర్వాత మన ఆకలి తీరింది కనుక మరలా మూడు నాలుగు గంటల వరకు ఆహారాన్ని గురించి ఆలోచించాం కదా. అయితే ఒక తాగుబోతు మత్తు వదిలిన వెంటనే మళ్ళీ తాగడానికి, మళ్ళీ మళ్ళీ తాగడానికి ఎంత తాగినా తృప్తి లేని పరిస్థితుల్లో మిగిలిపోవటం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరుడ సహోదరి, ప్రియ సహోదరుడ సహోదరి, త్రాగుబోతులైన వారు మీ ఇంటిలో ఉన్నారా? మీరే త్రాగుడుకు బానిసై ఉన్నారా? సరదాగా తాగుతున్నానులే, తాగుతుంటే బాగుందిలే అనుకున్న పరిస్థితుల్లో ఉన్నారా? త్రాగుడు ఎంత విపరీతమైనదో, ఎంత భయంకరమైనదో మీరు మొదటగా తెలుసుకోవాలి. మీకు తెలుసా, మద్యానికి బానిసలైన వారిలో ముప్పై మూడు శాతం మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, అరవై నాలుగు శాతం మంది కూనీలు చేస్తున్నారని, యాభై నాలుగు శాతం మంది పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటున్నారని, ఇరవై శాతం మంది విడాకులు ఇచ్చుకుంటున్నారని, అరవై నాలుగు శాతం మంది హాస్పిటల్ పాలవుతున్నారని లెక్కలు కట్టారు.
ఎవరైనా మద్యాన్ని సేవించడం మీద బాగుపడుతున్నారా? ఎవరికైనా వారు ఆశీర్వాదకరంగా ఉపయోగకరంగా ఉన్నారా? అంటే మద్యం సేవించేవాడు తను తాను నాశనం చేసుకుంటమే కాకుండా తన ఇంటి వారికి కూడా బాధను కలుగు చేస్తూ ఉన్నాడు. త్రాగుడు అనేకుల్ని అస్థిరులుగా చేస్తుంది, అనారోగ్యం పాలు చేస్తుంది, పిచ్చివారినిగా చేస్తుంది. ఎందుకో నవ్వుకుంటారు, ఎందుకో ఏడ్చుకుంటుంటారు, ఏదో చేస్తామని అన్నీ నాశనం చేయడానికే పూనుకుంటుంటారు. త్రాగుడు మత్తు వలన ఎందరో వారి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, వారి శరీరంలోని అవయవాలను పాడు చేసుకుంటున్నారు. వారు మద్యానికి బానిసలై చివరికి మరణిస్తున్నారు. ఎంతోమంది త్రాగుడుకు బానిసలైన మూలాన వారి రక్తము చెడిపోయి, వారి రక్తనాళాలు చెడిపోయి, వారు హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతూ ఉన్నారు అని లెక్కలు కట్టారు. ప్రియ సహోదరుడా, మద్యం ఎంత భయంకరమైనదో ఈ రోజున మీరు గ్రహించాలని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీలో కొందరు చెప్పొచ్చు, మాకు తెలుసండి, ఇది మా జీవితాన్ని పాడు చేస్తుందని తెలుసు, మేము దీని యొక్క ప్రతిఫలాన్ని అనుభవిస్తూనే ఉన్నాం. ఇప్పుడు మా బాధ ఏంటంటే ఈ త్రాగుడు నుండి ఎలా విడుదల పొందాలో మాకు తెలియటం లేదు. ఈ త్రాగుడు మానడానికి మేము ఎన్నో జపతపాలు చేశాం, ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశాం, ఎన్నో విధాలుగా మమ్మల్ని మేము అదుపులో పెట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశాం, మా చేతకాటం లేదండి అని అంటున్నారా? చాలామంది త్రాగుడుకు బానిసలైపోయిన వారు ప్రార్థన కోరుతూ ఉంటారు. వారితో నేను మాట్లాడి ప్రార్థిస్తున్నప్పుడు వారు చెప్పేటువంటి విషయాలు వింటే ఎంతో వేదన కలుగుతుంటుంది. కుటుంబంలో సమస్యలు వచ్చాయండి, భార్యతో భేదాలు వచ్చాయండి, ఇంటిలో ఆర్థికమైన ఇబ్బందులు వచ్చాయండి, వాటిని మర్చిపోదామని ఏదో కొంచెం మత్తు కలిగితే వాటిని మర్చిపోతానని ఒక పెగ్గేసుకున్నానండి, కొంచెంగా తాగటం మొదలుపెట్టానండి, ఇవాళ చివరికి నేను బానిసనైపోయాను, ఇప్పుడు దాన్ని మానలేకపోతున్నాను, నేను ఎంత ప్రయత్నించినా నా చేతకావటం లేదు, నా మీద నాకే అసహ్యత కలుగుతుంది, నన్ను నేనే ద్వేషించుకుంటున్నాను, నేను చచ్చిపోదామనుకుంటున్నాను అని అనేవాళ్ళు ఎందరో ఉన్నారు. మీతోనే యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. నీ త్రాగుడు మత్తు నుంచి నిన్ను విడిపించడానికి శక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది ఎందుకో తెలుసా? బంధించబడిన వారిని విడిపించటానికి, పాపపు కట్లలో ఉన్న వారి కట్లను తెంపటానికి. అవును, మీరు ఆ దురభ్యాసానికి బానిసలైపోయారు. అది లేకుండా మీరు బ్రతకలేననుకుంటున్నారు. మీ భార్య బిడ్డల కంటే మీకు మద్యమే ప్రాముఖ్యమైపోయింది. ఈ సమయంలో మీరు గనక ఈ విషయాన్ని గ్రహించి మీరు చేస్తున్న తప్పును గురించి మీరు పశ్చాత్తాపడితే, మీ త్రాగుడు వలన మీరు ఎంతగా మిమ్మల్ని మీరు నాశనం చేసుకుంటున్నారో, మీ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారో, మీ భవిష్యత్తును పాడు చేస్తున్నారో మీరు గుర్తిస్తే, మీకు దేవుని కృప దయ కావాలని ఆశిస్తే, ప్రార్థన చేయండి. యేసు ప్రభువు నామములో ప్రార్థన చేయండి. మొదట మీ తప్పును గ్రహించి ఒప్పుకొనండి. నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రభువు నిన్ను విడిపించగలడు అని విశ్వసించండి. ఈ చిన్న పరిచర్యల్లో ఎంతోమంది త్రాగుబోతులు, భయంకరమైనటువంటి త్రాగుబోతులు యేసయ్య మాటలు వినటం ద్వారా, ఆయన నామంలో ప్రార్థించడం ద్వారా, వారి కొరకు మేము ప్రార్థించినప్పుడు ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించటం, వారికి నూతన హృదయము, నూతన బుద్ధి దేవుడు కలుగజేయటం, వారి స్వభావం మారిపోయిన వలన వారు ఎంతగానో ప్రేమించిన ఆ మద్యాన్ని మరి ఎన్నడూ ముట్టకుండా పరిశుద్ధులుగా జీవించటం, ఈరోజు భార్య బిడ్డలతో, పిల్ల పిల్లలతో దేవుని ఆలయానికి వచ్చి దేవునిని ఆరాధించుకోవటం నేను కన్నులారా చూసి ఉన్నాను. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు తగ్గించుకొని మీ స్థితిని ఒప్పుకుంటే, మీ కొరకు మీ పాపముల కొరకు సిలువలో ప్రాణమిచ్చిన యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి, పాపం వల్ల వచ్చు జీతమైన మరణము నుండి, పాప శాపము నుండి మనల్ని విడిపించుట కొరకు యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి ఆ కలువరి సిలువలో ప్రాణమిచ్చాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత ఉన్నది. ఆయన చిందించిన రక్తధారలలో మనకు విడుదల ఉన్నది అన్న విషయాన్ని మీ పూర్ణ హృదయంతో విశ్వసించి ఆయన నామంలో మోకరించి ప్రార్థించండి. ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. మీకోసం మేము కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ పేరు వివరాలు తెలియచేయండి. మీ పక్షములో ప్రభు సన్నిధిలో మీరు మారే వరకు విజ్ఞాపన చేయాలని మేము ఆశిస్తూ ఉన్నాం. మీరు మారటం వల్ల మీకే ప్రయోజనం, మీ ఇంటి వారికి ప్రయోజనం. అంతేకాదు, మీ ఆత్మకు రక్షణ కలుగుతుంది. ద్రాక్షరసం వెక్కిరింతల పాలు చేస్తుంది, నవ్వుల పాలు చేస్తుంది, అనారోగ్యం పాలు చేస్తుంది, అవస్థలు తీసుకొస్తుంది, రోగాలు తెస్తుంది, కుటుంబాన్ని కూలగొడుతుంది. కనుక ఎంత మాత్రము ఇక ఆ మద్యం జోలికి పోకుండా ఈ రోజున ఒక తీర్మానం చేయండి. మన భారతదేశం లాంటి దేశంలో కూడా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మద్యం అందుబాటులో ఉండటం, సారాయి కొట్లు, నాటు సారాయి లభ్యమవటం చూచినప్పుడు ఎంతో విచారాన్ని కలుగజేస్తుంది. ప్రభుత్వ సారాయి దుకాణాలు ప్రజలకు, పేద ప్రజలకు కూడా హానికరంగా ఉన్నవన్న సంగతి మన దేశ నాయకులు మనము గ్రహిస్తే ఎంతో మెరుగు. ఎన్నో ఫైవ్ స్టార్ హోటల్స్లో, క్లబ్బుల్లో, పబ్బుల్లో తిని తాగి ఎగరటమే బ్రతుకనుకొని ఎంత డబ్బైనా త్రాగుడు కొరకు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తులను చూచినప్పుడు ఎంతో విచారం కలుగుతుంది. ఎంతమంది యవనస్తులు ఈ దినాన మద్యానికి బానిసలై వారి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. అయ్యో యవనుడా, నీ దేహము దేవుని ఆలయమైనదని గుర్తించు. నీ దేహాన్ని పాడు చేసే దానికి చోటివ్వకు. మన దేశంలో కూడా స్త్రీలు కూడా, ఎంతోమంది యవనస్తురాండ్లు కూడా త్రాగుడుకు బానిసలైపోతున్నారని వింటున్నప్పుడు ఇది నిజంగా మన గుండె పగలగొట్టాలండి. ఎంతమంది కాలేజ్ గర్ల్స్ ఈ రోజున యవనస్తులతో కలిసి పబ్బులని, క్లబ్బులని రాత్రంతా తాగి తందనాలు తొక్కడానికి సిద్ధపడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించాలని మీ కొరకు కష్టపడి వేల వేల రూపాయలు మీకు పంపిస్తుంటే మీరు కాలేజీలకు వెళ్లకుండా పట్టణాల్లో చేరి మీ ఇష్టం వచ్చినట్టు మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారా?
సహోదరుడా, సహోదరి, యవనుడా, యవనస్తురాలా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. ఎవడైనా దాన్ని పాడు చేస్తే నేను దాన్ని పాడు చేస్తానన్నాడు. అందుకే నీ దురభ్యాసాల వల్ల నీ శరీరంలో ఆరోగ్యం లేదు, నీ మనసులో నెమ్మది లేదు. నీ కొరకు ప్రాణమిచ్చిన యేసు ప్రభునందు విశ్వాసముంచితే ఈ పాప రోత జీవితము నుండి నిన్ను విడిపించటానికి, ఈ త్రాగుడు మత్తు నుంచి నిన్ను విడిపించటానికి, బానిసమైపోయిన నిన్ను బలమైన సాక్షిగా ప్రభు కొరకు జీవించినట్లుగా పరిశుద్ధుడిగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నాతో పాటు తల వంచి ప్రార్థించండి. మీ ఇంటిలో వారెవరైనా ఈ త్రాగుడుకు బానిసలై ఉంటే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి ఆ వ్యక్తి పేరును ప్రభు సన్నిధిలో చెప్పండి. దేవుడు ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని చూడు నాయన. ముఖ్యముగా త్రాగుడుకు బానిసలై దాని నుండి విడుదల పొందలేకుండా ఉన్న వారిని ఈ సమయంలో నీవు దర్శించి నీ గాయపడిన హస్తమును చాపి వారిని ఆ బంధకముల నుండి విడిపించము నాయన. మా ఇంటిలో ఒక తాగుబోతున్నాడే, నా ఇంటి యజమాని తాగుబోతైపోయాడే, నా కుమారుడు తాగుబోతైపోయాడే అని రోధిస్తున్న ఆ తల్లి గుండెలకు ఆదరణ కలుగుజేయము. అద్భుతాలు చేయగలిగిన దేవుడు అని నిరూపించము తండ్రి. రక్షించే దేవుడువని, స్వస్థపరిచే దేవుడువని, సమాధానమిచ్చే దేవుడువని అనుభవించి చూడడానికి సహాయము చేయము. త్రాగుడుకు బానిసలై గాయాలతో, హేతువు లేని గాయాలతో మంచాలు పట్టిన వారిని, రోగాలతో, అనవసరమైన వ్యాధులతో హాస్పిటల్ పాలైన వారిని ఈ సమయంలో దర్శించము నాయన. ఈ త్రాగుడు నేను మానలేకపోతున్నాను, నాకు విడుదల ఉందా, నా బ్రతికింతే, నా కర్మాన్ని వేదన చెందుతున్న వారిని ఈ సమయంలో నీవు దర్శించుము నాయన. అట్టి వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము తండ్రి. మరెన్నడూ ఆ మద్యమును ముట్టకుండానట్లుగా నీవిచ్చు నూతన హృదయమును, నూతన బుద్ధిని వారికి దయచేయము తండ్రి. నీ అద్భుత కార్యాలను దయచేయి నాయన. మా శరీరము విలువ పెట్టి కొనబడిందని, మేము మా దేహములతో నిన్ను మహిమపరచవలసిన వారిగా ఉన్నామని గుర్తించుటకు సహాయము చేయము. ఒక అద్భుత కార్యాన్ని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి అంతరంగంలో ఒక కార్యాన్ని జరిగించుము నాయన. ఈ నా కుమారుడు మారాలి, ఈయన భర్త మారాలని ఏ తల్లి, ఏ కుమార్తె, ఏ బిడ్డ ఎవరు ఎక్కడ ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలకు జవాబులు దయచేయము నాయన. గొప్ప దేవుడిగా నీవు ఉన్నావని మా దేహమును పరిశుద్ధంగా కాపాడుకొని పరలోక రాజ్య వారసులుగా మేము ఉండుటకు మమ్మల్ని మేము సిద్ధపరచుకోవాలన్న జ్ఞానాన్ని మా ఒక్కొక్కరికి నీ దయచేయము. ఈ సమయంలో విన్న మాటలు వారి హృదయాలలో గింగురు వినడానికి, వారిని సర్వ సత్యములోనికి పశ్చాత్తాపంలోనికి నడిపించే వరకు నీ పరిశుద్ధాత్మ వెంటాడటానికి సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.